హలో ఎవ్రీవన్, అమెరికా అధ్యక్షుడు Donald Trump సో నోబెల్ బహుమతి కోసం గట్టిగానే ట్రై చేస్తారని చెప్పాలి. అయితే ఇప్పుడు అది కాస్త నరేంద్ర మోదీ గారి వల్లే పోయింది అన్నట్లు కూడా తెలుస్తోంది. సో ఒకసారి ఈ టాపిక్ మీద క్లుప్తంగా విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, డిస్కస్ చేద్దాం. Hello sir.
Hello
sir, నిజంగా నరేంద్ర మోదీ గారి వల్ల ఇది కోల్పోయారంటారా? అట్లనే ఇప్పుడు ట్రంప్ గారి పరిస్థితి ఏంటి?
ట్రూత్ అనేటువంటి ఆయన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశాడు అమెరికా దేశ ట్రంప్. అది చూసిన తర్వాత ఎవడు కొడితే దిమ్మ తిరిగి కింద పడతాడని ఒక సినిమా డైలాగ్ ఉంది కదా, ఆ టైప్లో నాకు నోబెల్ శాంతి బహుమతి జారిపోయింది, next time twenty twenty six కన్నా నాకు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన ఆశాభావంతో ఒక ట్వీట్ చేశాడు ఆయన.
Yes sir. Yes sir.
అయితే ఆయనకి నోబెల్ శాంతి శాంతి బహుమతి ఎందుకు చేజారిపోయింది, దానికి కారణం ఏంటి అనే దాని మీద అంతర్జాతీయంగా చర్చ జరుగుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపోజ్ చేయలేదు ఒకటి.
ఓకే.
రెండు, పాకిస్తాన్ ప్రధానమంత్రి చేత ప్రపోజ్ చేయించుకున్నాడు ఎవరు, అమెరికా దేశ ట్రంప్. అలాగే ఇజ్రాయెల్ నేత నేతాన్యాహు ఆయన చేత ప్రపోజ్ చేసుకున్నాడు. సరే, ఎలాగో ఇజ్రాయెల్ అమెరికా ఏం చెప్తే అది అంటది, నేతాన్యాహు ట్రంప్ ఏం చెప్తే అది అంటాడు.
ఎందుకు సార్ ట్రంప్ గారు ఇంత సాయశక్తిలో ప్రయత్నిస్తున్నారు ఈ అవార్డు కోసం?
ఎందుకనంటే అమెరికా అధ్యక్షుడిగా ఒబామా ఉన్నప్పుడు ఒబామాకి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చారు. సో ఒబామాకి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చారు కాబట్టి నాకెందుకు ఇవ్వరు అనేటువంటిది ఆయన ఒక ఆలోచన. పైగా ఆయనకై ఆయన నేను శాంతి దూతనని ఫీల్ అవుతున్నారు ఆయన. ఆయన బై నేచర్ ఏమో అశాంతి, ప్రపంచం మొత్తం అశాంతి చేసేసారు కదా, ఏ దేశం కూడా ఆయన కారణంగా ప్రశాంతంగా లేదు కదా, మొత్తం అశాంతి చేసేసాడు.
Yes sir.
కానీ శాంతి బహుమతి నాకు కావాలి అని అంటాడు ఆయన. ఇది ప్రపంచం ఒప్పుకుంటుందా? ప్రపంచం అంతర్జాతీయ సమాజం ఒప్పుకుంటుందా? అందుకే నార్వే కమిటీ అసలు ఈయన పేరుని పరిశీలించకుండానే పక్కన పడేసింది అనేటువంటిది ఆయనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అందుకే బహుశా ఆయన ట్వీట్ చేసి ఉంటాడు, లేదంటే ట్వంటీ ట్వంటీ సిక్స్కి అయినా నాకు రాకపోతుందా అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ట్రూత్లో ఒక ట్వీట్ చేశాడు ఆయన. ట్రూత్ ఆయన ఖాతా ట్రూత్ అనేది. సో ఇదంతా పరిణామాలు ఎందుకు వచ్చినాయి అని అంటే, ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత అమెరికా అధ్యక్షుడిగా ఆయన ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ చూసుకుంటే ప్రతిరోజు ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగించేటువంటి అంశంగానే ఉన్నాయి. ఒకటేమో జన్మతః పౌరసత్వం లేదంటాడు ఒకసారి, ఇంకోసారి ఏమో అసలు ఇక్కడ దాదాపుగా యాభై లక్షల మంది ఉన్నారు అనధికారికంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, వాళ్ళందరినీ పంపించేస్తాను, జైలు వేస్తాను అని చెప్పి ఒకసారి అంటాడు. ఇంకోసారి ఏంటి, అసలు మొత్తం పట్టేసుకున్నాం మేము, మీ దేశాల్లో పంపిస్తున్నాం అని చెప్పి ప్రత్యేక విమానాల్లో ఫస్ట్ ఆయన ప్రధానమంత్రి కాగానే ఫస్ట్ చేసింది అదే కదా, ఖాళీ చేతులు కట్టేసి అందరినీ ఆ విమానాలు వేసి పంపించేశాడు దేశాలకి. ఈవెన్ ఇండియాకి సంబంధించినటువంటి వాళ్ళని కూడా పంపించేశారు కదా, ఖాళీ చేతులు కట్టేసి పంపించేశాడు. పంపించిన తర్వాత కెనడాను ఆక్రమించుకుంటాను అంటాడు కొన్ని రోజులు, గ్రీన్ ఛానల్ని ఆక్రమించుకుంటాను అంటాడు కొన్ని రోజులు. ఇట్టా స్నేహంగా ఉండేటువంటి దేశాలని దూరం చేసుకున్నాడు.
ఎస్.
ఇక ఎలాగూ ప్రత్యర్థులు ఉంటారు కదా, ఆ ప్రత్యర్థులు ఎలాగూ ఆయన్ని వ్యతిరేకిస్తారు. ఇట్లా టోటల్గా ఏ స్థాయికి తీసుకెళ్ళాడంటే ప్రపంచం మొత్తాన్ని అసలు నాటో బదులుగా అరబ్ నాటో రావాలనే స్థాయికి తీసుకెళ్ళాడు. సో కాబట్టి మొత్తం అశాంతి లేపింది ఆయన. పైగా ఆయన పర్సనల్ ప్రొఫైల్ ఏమైనా అద్భుతంగా ఉందా? ఎలన్ మస్క్ ఏం చెప్తున్నాడు? ఆయన లైంగిక వేధింపుల కేసులో ఉన్నాడు, దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయని ఎలన్ మస్క్ అనేక సందర్భాల్లో చెప్పాడు. ఆ కేసు కూడా నడుస్తుంది ఆయన మీద. పేద అమ్మాయిల్ని, పేదరికంలో ఉన్న అమ్మాయిల్ని, టీనేజర్స్ని లైంగికంగా ఆయన వేధించాడు అనేది ఆయన మీద కేసులు ఉన్నాయి, ఆయన మీద కేసు ఉంది, దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఎలన్ మస్కే చెప్తున్నారు.
ఓకే.
అలాంటి ఆరోపణలు, అలాగే లైంగికపరమైనటువంటి సంబంధాలకు సంబంధించినటువంటి విషయాలు అనేక ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. ఇవి కాకుండా ఆయన ఆయా దేశాలకు సంబంధించినటువంటి అధినేతలతోటి వ్యవహరించేటువంటి తీరు అది కూడా అభ్యంతరకరమే. ఉక్రెయిన్ అధ్యక్షుడు వెళ్ళాడు మాట్లాడటానికి, ఉక్రెయిన్ అధ్యక్షుడితోటి బెదిరించి మాట్లాడితే ఉక్రెయిన్ అధ్యక్షుడు బయటకు వచ్చేసాడు.
ఓకే.
అలాగే కెనడా కెనడాకు సంబంధించిన ప్రధానమంత్రిని బెదిరించాడు. సో ఇలా అన్ని దేశాలు, మిత్రదేశంతో అలాగే ప్రత్యర్థులతోటి కూడా రకరకాలుగా.
అంటే ఏంటి సార్, ఎవరు నన్ను ఏం చేయలేరు అన్న ధీమాతో?
అంతే కదా, అగ్రదేశం, అగ్రదేశానికి అధ్యక్షుడు, నేనేం చేసినా నేను ఎలా ఉన్నా నన్ను ఎవరు ఏమనలేరు అనేటువంటి ఒక అహంభావం, ఈగో.
ఎస్.
అందుకే నరేంద్ర మోడీ గారితో కూడా ఈ మధ్యకాలం దాకా పలకల. ఎందుకు పలకలేదు? నరేంద్ర మోడీ గారు నోబెల్ శాంతి బహుమతికి ఆయన్ని ప్ర ప్రపోజ్ చేయలేదని చెప్పి. ప్రపోజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ప్రపోజ్ చేయమంటే ప్రపోజ్ చేయలేదు. రెండే రెండు కారణాలతోటి భారతదేశం మీద శత్రుత్వాన్ని పెంచుకున్నారు ట్రంప్. ఏంటి? ఒకటేమో నోబెల్ శాంతి బహుమతికి ఆయన ప్రపో ప్రపోజ్ చేయలేదని, రెండు బ్రిక్స్ నుంచి బయటికి రావాలి భారతదేశం అని. ఎందుకు? బ్రిక్స్ గట్టిగా ఉంటే, బ్రిక్స్ బలంగా ఉంటే డాలర్కు సంబంధించినటువంటి వాల్యూ తగ్గిపోతూ ఉంటుంది అంతర్జాతీయ సమాజంలో, దాని ప్రాధాన్యత తగ్గిపోతూ ఉంటుంది. ఈ రెండు కారణాల చేత ఆయన భారతదేశం మీద ఆంక్షలు పెట్టారు. రష్యా నుంచి మీరు ఆయిల్ కొనుగోలు చేయకూడదు అంటాడు. మరి వాళ్ళేమో కొనుగోలు చేయొచ్చు, అమెరికా కొనుగోలు చేస్తుంది.
అవును.
అలాగే యురేనియంని తీసుకుంటుంది, ఇవాళ కూడా యురేనియం కొనుగోలు చేస్తుంది అమెరికా. రష్యా నుంచి యురేనియం కనుక వెళ్ళకపోతే అక్కడ వాళ్ళు విద్యుత్ తయారు చేసుకోలేరు అమెరికా. మరి వాళ్ళేమో రష్యా నుంచి కొనుగోలు చేయొచ్చు, భారతదేశం మాత్రం రష్యా ఆయిల్ని కొనుగోలు చేయకూడదని చెప్పి ఆంక్షలు పెడతారు ఆయన. రష్యాని ఆయిల్ని కొనుగోలు చేసినందువల్ల భారతదేశం ఇచ్చేటువంటి డబ్బుతోటి ఉక్రెయిన్ మీద రష్యా యుద్ధం చేస్తుంది అని చెప్పి ఆయన చెప్తాడు.
మన ఆయుధ సంపత్తి యాంగిల్లో కనుక చూస్తే అమెరికా కన్నా కూడా బలమైనటువంటి ఆయుధ సంపత్తిని కలిగి ఉంది రష్యా.
ఓకే.
దానికి భారతదేశం ఇచ్చే డబ్బుతోటి యుద్ధం చేయాల్సిన అవసరం ఏం వచ్చింది? సరే, ఆయిల్ సంబంధించినటువంటి వాణిజ్యం నడుస్తుంది, ఇది ఇప్పుడుది కాదు కదా, ఎప్పటి నుంచో ఉంది. పైగా రష్యాకి భారతదేశానికి మధ్య స్నేహభావం ఉంది ఎప్పటి నుంచో.
Yes
ఆ రెండు దేశాల మధ్య బలమైనటువంటి సంబంధాలు ఉన్నాయి, వాణిజ్య సంబంధాలు ఉన్నాయి, అలాగే సాంస్కృతిక సంబంధాలు ఉన్నాయి. దేశాల మధ్య బలమైనటువంటి శత్రు మిత్రదేశంగా ఉంటుంది అది.
yes
ఎవరైనా శత్రువు వచ్చినప్పుడు భారతదేశం మీదకి రష్యా ఖచ్చితంగా అటాక్ చేసేది శత్రువుని. భారతదేశాన్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే డెఫినెట్గా రష్యా రంగంలో దిగుద్ది. దానికి ఉదాహరణ ఏంటి? మొన్ననే రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్పాడు కదా, భారతదేశానికి మీరు నష్టం చేయాలనుకుంటే మీరే నష్టపోతారని చెప్పి అమెరికాకి వార్నింగ్ ఇచ్చాడు. భారతదేశం మీకు తలొగ్గదు, తలగ్గేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు. భారతదేశం జోలికి వెళ్తే తాడదేస్తాం అన్నట్టుగా చెప్పాడు పుతిన్.
yes sir.
So అంత స్నేహంగా భారతదేశంతో ఉంటుంది రష్యా. అలాగే రష్యా పట్ల భారతదేశం కూడా అంతే స్నేహంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఏమంటాడు, భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధం నేను ఆపాను, ఈ యుద్ధంతో పాటు ఏడు దే ఏడు దేశాలకు సంబంధించినటువంటి యుద్ధాలు నేనే ఆపాను, కాబట్టి నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి. తాజాగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధాన్ని కూడా నేనే ఆపాను. ఆల్రెడీ హమాస్లో ఉండేటువంటి ఖైదీల్ని నేను వెనక్కి పంపిస్తున్నాను, అలాగే హమాస్కు సంబంధించినటువంటి శరణార్థుల్ని మళ్ళీ ఇజ్రాయెల్ నుంచి వెనక్కి పంపిస్తున్నాను. సో కాబట్టి ఆ యుద్ధాన్ని కూడా ఆపేశాను, ఫస్ట్ స్టెప్ పడింది, కాబట్టి నాకు శాంతి బహుమతి ఇవ్వండి అని చెప్పి ఒకటి. ఇంకోటి ఏమంటాడు ఆయన, మరి వయసు రీత్యా ఆ విధంగా అంటున్నాడో ఏమో తెలియదు కానీ, నేను స్వర్గానికి దగ్గరగా ఉన్నాను, స్వర్గంలోకి ఎంటర్ కావాలంటే కనుక నాకు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ఆగిపోయి నాకు నోబెల్ శాంతి బహుమతి వస్తే నేను స్వర్గంలోకి వెళ్ళిపోతాను, ఇక స్వర్గంలోకి ఎంటర్ అయిపోతాను, కాబట్టి నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వండి అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఇవాళ నోబెల్ శాంతి బహుమతి ప్రకటిస్తారు. ఇవాళ ఎవరు నోబెల్ పీస్ దాని అవార్డును అందుకునే వాళ్ళు అనేది వస్తుంది ఇవాళ.
ఈ విధంగా ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా ట్రై చేశారా సార్ నోబెల్ బహుమతి కోసం ఇంతలాగా?
ఇప్పుడు ఎవరు బహిరంగంగా ఇలా నాకు అవార్డు ఇవ్వండి నాకు అవార్డు ఇవ్వండి అని చెప్పి అడగరు. ఇప్పుడు నామినేషన్స్ వచ్చినాయి, దాదాపు రెండు వేల నలభై ఆరు నామినేషన్స్ వచ్చినాయి ప్రపంచవ్యాప్తంగా. దానికి సంబంధించి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న తర్వాత నార్వేలో కమిటీ ఉంటుంది, నార్వే కమిటీ. ఆ కమిటీ మొత్తం పరిశీలించిన తర్వాత ఎవరికి ఇవ్వాలి అవార్డు అనేది అది వాళ్ళు పారామీటర్స్ కొన్ని పెట్టుకుంటారు. ఆ పారామీటర్స్లో ఎవరైతే ఫిట్ అవుతారో వాళ్ళకి ఇస్తారు, అంతే తప్ప ఈయన నేను ఆరు యుద్ధాలు ఆపాను, ఏడు యుద్ధాలు ఆపాను, భారతదేశం పాకిస్తాన్ మధ్య అణ్వాయుధాల యుద్ధం జరగబోతుంది నేనే ఆపాను అని చెప్పి ఇలా చెప్పుకున్నంత మాత్రాన ఎందుకు ఆగిపోతుంది?
ఎస్.
ఎందుకు ఇస్తారు Nobel శాంతి బహుమతి?
Yes.
పైగా నేను స్వర్గానికి దగ్గరగా ఉన్నాను, మీరు నోబెల్ శాంతి బహుమతి ఇస్తే నేను స్వర్గంలోకి ఎంటర్ అవుతాను అని చెప్పి ఆయన మాట్లాడటం అనేది ఒక అమెరికా అధ్యక్షుడిగా నవ్వుల పాలు.
Yes.
అగ్రదేశానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఆయన, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, ఆయన మాట్లాడుతున్న మాటలు కానీ, ఇవన్నీ కూడా నోబెల్ శాంతి బహుమతికి ఆయన చాలా దూరంగా ఉన్నారని చెప్పేసి అనుకోవచ్చు. ఆయనకై ఆయన అనుకోవచ్చు నేను ప్రపంచ శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తున్నానని చెప్పి. కానీ ఆయన పర్సనల్ క్యారెక్టర్కి వచ్చేటప్పటికి, పర్సనల్ లైఫ్కి వచ్చేటప్పటికి నోబెల్ శాంతి బహుమతికి ఫిట్ అయ్యేటువంటి పర్సనాలిటీ కాదు అనేటువంటిది నార్వే కమిటీ, ఆ కమిటీ ఒక ఒపీనియన్కి వచ్చింది అని చెప్పేసి తెలుస్తుంది. అందుకే ఈయన ఏమంటాడు, సరే ఈసారి ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, నెక్స్ట్ టైం ఇవ్వండి అని చెప్పి ప్రాధేయపడే పరిస్థితికి వచ్చాడు.
Okay sir, thank you.